దేవుడైనా జీవుడైనా కనిపించరు దివ్య చేతనుల్. దేవుడిస్తే ఈ దేహం కనిపించును జీవతత్వం. కొంతకాలమే నీ సొంతము, మళ్ళీ ఎక్కడో మరో దేహం, జీవుని పయనం ఆగదులే. ఈ జీవుడు కనిపించాలి అంటే కనిపించడు. ఎందుకనగా ఈ దేహంలోకి వచ్చినప్పుడు ఈ దేహం ఎంకన్నా సుబ్బన్న అని కనిపిస్తాడు. దేహం విడిచిపెడితే జీవునికి ఎక్కడా కనిపించడు. కానీ ఈ దేహము కొంతకాలమే నీ సొంతం, నీ ఇష్టానుసారంగా వాడుకుంటావు. అది కూడా మంచిగా వాడుకుంటే నీకు మంచి ఫలం ఇస్తుంది, చెడుగా వాడుకుంటే చెడు ఫలం ఇస్తారు. కాబట్టి కొంతకాలమే నీ సొంతము, మళ్ళీ ఎక్కడో మరో దేహం, మళ్ళా ఇంకొకటి వచ్చాది. ఇది శాశ్వతంగా ఉండదు అని చెబుతున్నాడు. కాబట్టి శాశ్వతంగా ఉండేటప్పుడు ఉన్నంత వరకు మనం మంచిని ఆచరించాలి, మంచిని చెయ్యాలి, భగవంతుని ధర్మకార్యాలు చెయ్యాలన్నమాట. కానీ జీవుడు మాత్రం ఎప్పుడు స్టాప్ కాడు, జీవుని పయనము ఆగదు. ఏ జన్మమూలా ఏ కర్మమూలైనా అనుభవించాలి, తప్పుకోలేరెవరు. ఆలు మగలు ఆత్మబంధువులెంతవరకు అనుబంధాలు ఆనందాలు ఉన్న వరకే ఈ లోకమే మోహ.